సూర్యచక్రం మారినప్పుడు స్ట్రైట్గా ఈ పార్ట్లో తగలాలి. తగిలినప్పుడు ఆ మన బలం, మన స్ట్రెంత్ని బట్టి ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి ఆ మనిషి చనిపోవడం కానీ స్పృహ కోల్పోవడం జరుగుతుంది. అంటే వీకెస్ట్ పాయింట్ ఆఫ్ సూర్యచక్రమార్ 1, 2, 3, 4, 5.
Take position, standard active position తీసుకో బాగా. అది దగ్గరుండి కొట్టలేరు, బాడీ స్ట్రెచ్చింగ్ అయింది.
నాసికం మార్ 1, జఠర్ మార్ 1.
చూడు, నువ్వు అటు చూడు, నీ మూమెంట్ నువ్వు ఉండు.
Ready position.
Once again
నువ్వు గొంతు పట్టుకో. స్టెప్ 1, స్టెప్ 2, అడుగు ముందుకు వేయాలి.
అది స్టెప్ 1 అడుగు ముందలకేయండి. Wise one person with hold the all persons and open the gate. You are feeling the rope. One నువ్వేం చేయాలి? అది next step 2. Yes, very good. Step 2. మళ్ళీ చెయ్యి పైకి లేవాలి, ఆగిపోయింది.
Take position.
Step 1
మీరు నవ్వితే ఆడ కూడా నవ్వులాట అయిపోతుంది. సరేనా? సీరియస్గా చేయండి అందరూ.
కాళ్ళకి పెట్టుకున్నాడు. సరే అని చెప్పి మళ్ళీ ఇంకొక అరగంట ఆగినాక, సార్ సార్ నాకు వెనకాలు కూడా చల్లగా ఉన్నాయి, నాకు వెనకాలు కూడా లోపల పెట్టుకునేదానికి అవకాశం అయింది అని అన్నాడు. ఓనర్ గారు నేను నాకు చలి ఎక్కువగా ఉంది, నేను తల పెట్టుకుంటాను. ఎవరు ఏ మగాడు కూడా రాకూడదు, అర్థమైందా? అట్లా ఉంటేనే మీ మీద అఘాయిత్యాలు జరగకుండా ఉంటాయి. లేదు లేదా మా తిరుపతిలో ఉండేది ఈ ఎర్రబండ క్యాంపుల మాదిరి అయింది. క్వాలిటీ ఏంటంటే పగులేమో.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Viha speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.